హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి senagapappu thotakura అండి. స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం వెరైటీగా డిఫరెంట్గా చేశాను అనమాట. ఫస్ట్ తోటకూర సన్నగా తరిగేసి దాన్ని కుక్కర్లో వేసుకుందాము. ఆ తర్వాత పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నామండి. ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుందాం దాంతోపాటు. ఆ తర్వాత టొమాటోస్ రెండు చిన్నవి అనమాట కట్ చేసుకుని వేసుకుందాము. కొంచెం చింతపండు అండి, చూడండి ఇంత చిన్న పీస్ సరిపోతుందనమాట. మరి ఎక్కువ వేసుకున్నా కానీ పుల్లగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. ఒక అరకప్పు శనగపప్పు నానబెట్టుకున్నామండి ఒక గంట సేపు, దాన్ని కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. తర్వాత కొంచెం పసుపు, ఇవన్నీ వేసేసి ఇప్పుడు ఉడకటానికి సరిపడినన్ని నీళ్ళు పోసుకుందాము. ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోవద్దండి, ఎందుకంటే ఆకుకూరలో నుంచి ఆల్రెడీ నీరు వస్తుంది అనమాట ఉడికేటప్పటికల్లా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని మనం నాలుగు విజిల్స్ తీసుకుందామండి, సరిపోతుంది. చూడండి, నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ పక్ శనగపప్పు అంతా ఉడికిపోయింది. కొంచెం తీసి పక్కన పెట్టుకుందాము, ఎందుకనే తర్వాత చెప్తాను నేను. ఇప్పుడు మిగతాదంతా ఎనిపేసుకుందామండి. మరి మెత్తగా అయితే చేసుకోవద్దు, ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక ఉల్లిపాయ, ఆ తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఆ తర్వాత వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి, ఇది పచ్చికారం అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట పులుసు అనేది. కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం రెండు ఎండుమిరపకాయలు వేసుకుందామండి తాలింపులో. అలానే కొంచెం ఇంగువ, ఇంగువ స్కిప్ చేసుకోమాకండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తాలింపులో వేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకి. తినండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా ఉల్లి వెల్లుల్లి కారాన్ని వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కొంచెం పచ్చివాసన పోయిందాక ఆయిల్లో ఫ్రై చేసేద్దాము. చేసేసి మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా ఆకుకూర పులుసు, దాన్ని దీంట్లో వేసేద్దామండి. వేసి మంచిగా మిక్స్ చేసేసి కొంచెం ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకుని పెట్టుకున్నాం కదా కొంచెం శనగపప్పు ముందే ఎనిపేదానికి ముందు దాన్ని కూడా వేసేసుకుందాం అనమాట. ఇప్పుడు ఇలా కనుక వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు కొంచెం మంచిగా మనకి పలక పలక తగులుతా ఎండలకి చాలా హాయిగా ఉంటుందండి. ఇలా కనుక చేశారంటే తప్పకుండా ట్రై చేయండి. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ చేసేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.